బ్యాక్ టు బ్యాక్ హిట్స్ వస్తూనే ఉన్నాయి అంటే ఒక టైం వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ టూ థౌసండ్ థర్టీన్ లోన కొబ్బరిమట్ట ఇప్పుడు కొబ్బరి సారీ మట్ట కాదు హృదయకాలయం ఇయర్స్ ఇయర్స్ సో నుంచి వరుసగా ఒకటి ఒకటి బ్యాక్ టు వస్తూ ఉన్నాయి సో తర్వాత మధ్యలో కొన్ని ఫ్లాప్ మూవీస్ కాలీఫ్లవర్ లాంటి మూవీస్ కూడా వచ్చాయి బజార్ రోడ్ బజార్ రోడ్ మంచి టైటిల్ అనుకున్నంత అదే వాళ్ళు చాలా కారణాలు చాలా కారణాలు కానీ మీతో క్యారెక్టర్ చేయడం అంటే డైరెక్టర్ ఓకే చేస్తున్నారు అనుకోవచ్చు డబుల్ క్యారెక్టర్ చేస్తున్నారు అంటే ఓకే కొంచెం రిస్క్ తీసుకున్నారు అనుకోవచ్చు త్రీ క్యారెక్టర్స్ ఎలా చేయించారండి ఇంకా సేమ్ టీం కదా మా సంపు ఎలా అయినా మాకు సక్సెస్ ఇస్తా నేను ఒకటి ఐదు క్యారెక్టర్లతో సినిమా చేసా బట్ అది ఇంకా రిలీజ్ అవ్వలేదు అది పెద్ద ప్రాబ్లం కానీ చేసా ఫైవ్ రోల్స్ ఓకే అంటే దట్స్ ఈజీ వర్క్ ఎక్కువ ఉండడం వల్ల ఇంకా జరుగుతుంది మంచి బడ్జెట్ మంచి చాలా పెద్ద క్యాస్టింగ్ చేశారు ఇది ఎప్పుడో చేసిన మూవీయే కదా ఫైవ్ క్యారెక్టర్స్ తో చాలా రోజులు అయింది ఎందుకంటే నాకు మీరు లాస్ట్ టైం వేరే అప్పుడు కూడా జరుగుతుంది మార్టిన్ లూథర్ కింగ్ ప్రమోషన్ టైమ్ లో కూడా అదే ఇప్పుడు గుర్తొచ్చింది నాకు అప్పటి నుంచి ఇప్పుడు జరుగుతూనే ఉందా అయిపోయింది షూటింగ్ అది రీసెంట్ గా సాంగ్ ఒక వన్ ఇయర్ బ్యాక్ సాంగ్ కూడా అయిపోయింది ఈజీ వర్క్ జరుగుతుంది అంటే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవి తనుకున్న దానికంటే ఎక్కువైంది బడ్జెట్ అతను కొత్త ప్రొడ్యూసర్ కానీ సినిమా ఫ్యాషన్ ఉన్నటువంటి వ్యక్తి ఆయన కూడా ఏంటంటే కొన్ని నాలుగు రోజులు లేట్ అయినా మనం బయటకు వస్తామని చిన్న గట్టి నమ్మకం సో నరసింహాచారి గారికి అలియాస్ సంపూ గారికి సాయి రాజేష్ గారికి ఎలాంటి అనుబంధం ఉంటుంది మంచి ఇప్పటికి ఇప్పటిక ఉందండి ఒక ఒక బ్రదర్ నాకు అంటే గాడ్ బ్రదర్ లాంటి వ్యక్తి మనం ఉన్నంతకాలం అభిమానం ఉంటుంది సంపూ గారు ఇక్కడ హీరోగా వర్క్ చేస్తున్నారు బానే ఉంది కాకపోతే కొంచెం గ్యాప్స్ ఎక్కువ వస్తున్నాయి మార్టిన్ లూథర్ కింగ్ చేసిన తర్వాత నాకు తెలుసు కదా మీరు నేను అప్పుడప్పుడు మీతో మాట్లాడుతూ ఉండేదాన్ని సో ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది ఈ టూ ఇయర్స్ ఎలా మీరు అంటే ఫినాన్షియల్ గా అంటే మధ్యలో జరుగుతున్నాయి సినిమాలు సినిమాలు జరుగుతున్నాయి అవి రెండు మొన్న రీసెంట్ గా అయిపోయినాయి ఈ సినిమా కూడా వన్ ఇయర్ బ్యాక్ అయిపోయింది సోదర అనే మూవీ అప్పుడు ఈ మూవీ చేసేటప్పుడే సోదర మూవీ వరకు గా చేసినప్పుడు అప్పుడు ఇల్లు వేరు అప్పుడు మెయింటెనెన్స్ వేరు నాకు బాగా గుర్తుంది కోవిడ్ టైం లో సైకిల్ మీద వాటర్ తిని పెట్టుకొని తీసుకొచ్చిన సందర్భం అంటే అప్పుడు డబ్బులు లేకనా లేకపోతే తగ్గించుకోవాలనా ఇప్పటికి సైకిల్ మీద వాటర్ తెచ్చుకుంటా ఇప్పటికి డబ్బులతో కూడుకున్న పని కాదు దీనివల్ల డబ్బులు మిగులుతాయని కాదు నాకు ఇష్టం నాకు అంటే ఈ చిన్న అంటే మా నేను వాటర్ కూడా పెట్రోల్ వేస్ట్ చేయడం ఎందుకనే రకం ఇప్పటికి ఇంట్లో అంత పెద్ద ఇల్లు కట్టారు ప్యూర్ ఫైర్ పెట్టలేదా ఉంది అదేంది వాటర్ ఫిల్టర్ ఉంది ఎప్పుడు ఆ నాకు సైకిల్ కూడా ఉందని చెప్తున్నా తిరుగుతారా మామూలు సైకిల్ మీద కూడా తిరుగుతారు సిద్దిపేట వెళ్ళినప్పుడు ఆ వెళ్ళిపోతా నాకు పెద్ద ప్రాబ్లమ్ అని ఎలా ఉంటారు సిద్దిపేటలో జనాలు అందరు ఇప్పుడు మీతో అంటే అప్పట్లో మామూలుగా ఉంటారు అంటే వాళ్ళకి నేను ఎక్కువ కనపడదు కదా ఏం అడా ఉండదు ఏ పా అంటే తన సినిమాలు చేసుకున్నా ఇక్కడ ఉంటే కా కాముగానే తన పంత చేసుకుంటారు రెండు ఉంటుంది నేను వాళ్ళకి కనబడకపోతే ఆ ప్రాబ్లం ఉండేది నాకు ఫస్ట్ నుంచి కూడా వీళ్ళకి వీళ్ళకి కనబడ వీళ్ళ దృష్టిలో నేను సెలబ్రేటీని అయితే మళ్ళీ ఇక్కడ రావడానికి నాకు ప్రాబ్లం అవుతుంది అని వాళ్ళకి అసలు బాబు నేను సెలబ్రేటీని కాదు మామూలు చేసాము వచ్చాము మన లైఫ్ మంది అని బతుకుతుంటాయి అదే నరసింహచారిని నాకే భలే అనిపిస్తాయి మా దగ్గర అన్ని పోస్టర్లు ఉంటాయి నేనేమో ఉండడం వేరు అక్కడ ఉండడం ఓకే మీ సినిమా మేము మీ ఊర్లో రిలీజ్ అయిన సందర్భాలు ఉంటాయి కదా అప్పుడేలా అనిపిస్తుంది నా పోస్టర్లు ఉంటాయి అందరు నా సినిమాకి వెళ్తుంటారు నేను మాత్రం వాళ్ళ మధ్యలో తిరుగుతుంటా చాలా హ్యాపీ అంటే ఇది అనుభవించే నాకు మాత్రమే తెలుస్తుంది బాగుంటది కదా ఇంట్లో రియాక్షన్ అండి మేడం కానీ పిల్లలు గానీ ఫైన్ అంటే వాళ్ళకు కూడా సినిమా ప్రపంచం అంత మన మన ద్వారా తెలుసు కాబట్టి ఫైన్ వాళ్ళ మట్టుకు వాళ్ళు వాళ్ళు కూడా ఎక్కువ అదిగారు ఇద్దరు ఆడపిల్లలే కదా ఇద్దరు పాపలు ఏం చేస్తారు మా వైఫ్ ఇప్పటికి మిషన్ కుడతా మిషన్ అంటే ఏంటి లే బట్టలు ఓకే అవునా అంటే బయట వాళ్ళవి కూడా బయట వాళ్ళే

ఈయన ఏమో హీరోగా హైదరాబాద్ బాగుంది ఒక హీరో వైఫ్ నని ఎక్కడ కూడా ఆవిడకి వాళ్ళ మా పిల్లలు కూడా హీరో హీరో పిల్లల్లాగా అదేవారు వాళ్ళు కూడా చెప్తా అంటే ఇది నాకే క్లారిటీ లేదు ఇంకా ఏంటి లైఫ్ ఏంది అనేది మళ్ళీ వాళ్ళకి లేని పొంది అదంతా అలవాటు చేసి ఇబ్బంది పెట్టినట్టు అని చెప్పేసి నా నాకంటే ఫస్ట్ నుంచి హృదయకాలం సినిమా అప్పటి నుంచి కూడా ఒకవేళ రేపు ఏమన్నా ప్రాబ్లమ్ వస్తే నువ్వు ఊరెళ్ళి చేసుకోవడానికి ఆ మైండ్ సెట్ లో ఉండు ఇది ఇక్కడ ఎన్ని రోజులు ఏంటి అనేది ఆ మైండ్లో పెట్టుకోకని చెప్పేవాళ్ళు ఎవరు చెప్పేవాళ్ళు ఇవన్నీ మీకు రాయిశాను సినిమా హృదయకాలం అప్పుడు అవునా అంటే అప్పటికి ఒకటి ఏంటంటే అప్పటికి నాకు ఫ్యామిలీ పిల్లలు అంత ఉన్నారు కదా మళ్ళీ ఎందుకు మనోడికి మైండ్ లెక్కించడం ఎందుకని ఎప్పటికది గుర్తు చేసేవాడు సో నీకు వచ్చిన పని నీ స్కిల్ ని నువ్వు ఎక్కడ మర్చిపోవద్దు ఒకళ్ళు రేపు పొద్దుగాలు ఇక్కడే అన్న నీకు అవకాశాలు రాకపోవచ్చు మళ్ళీ నువ్వు ఇదే ఇదే అని లైఫ్ అది కాకుండా మళ్ళీ నీ పని నీకైతే షాప్ అది ఉంది అది మైండ్ లో పెట్టుకోను అని చెప్పి సూపర్ కదా వన్స్ హీరో అయిన తర్వాత ఎప్పుడైనా వెళ్ళి వర్క్ మీరు చేశారా గోల్డ్ స్మిత్ వర్క్ కరోనా టైంలో చేశారు కరోనా టైంలో చేశారు అవసరం ఓకే బిజినెస్ అనేది అప్పుడు ఎలా ఉండింది కరోనా టైంలో అప్పుడంతా అవును భయం వేసిందా సంపూ గారు ఎప్పుడైనా ఎందుకంటే ఒక హీరోగా సక్సెస్ఫుల్ గా అప్పటికే నాలుగైదు సినిమాలు తీసుకున్నారు కరోనా బిఫోర్ కే మీరు సో సంపు అంటే ఈ రెండు రాష్ట్రాల్లో అందరూ గుర్తుపట్టే పరిస్థితి సో అలాంటి సంపు ఈవెన్ చిన్న పిల్లలకు కూడా మీరంటే చాలా క్రేజ్ అంటే మిమ్మల్ని సంపూర్ణేష్ బాబు అని కూడా ఎవరు అనరు నేనైనా మిమ్మల్ని పిలిచినప్పుడు సంపు గారనే పిలుస్తా అయితే ఇలా ఉన్న సిచ్యువేషన్ లో మీకు ఎప్పుడైనా లైక్ అంటే అమ్మో ఈ కోవిడ్ వచ్చేసేసింది పెద్ద పెద్ద డైరెక్టర్ సైతం పానిక్ అయ్యారు ఆ టైంలో సో ఏంటి మీ సిచువేషన్ ఏంటి దేనికి అంటే ప్రపంచంతో సేమ్ ప్రాబ్లమ్స్ ఉంది నేను దాంట్లోనే ఉన్నా ఇంకా నేను ఎక్కడ నేను అంటే మీరు భయపడ భయపడలేదు అన్న దేనికి భయపడాలి ఏమో రేపు పొద్దున మళ్ళీ ఇండస్ట్రీలో మూవీస్ స్టార్ట్ అవుతాయి ఏమో స్టార్ట్ అయిన ఓకే నా పరిస్థితి ఏంటి నాకు ఆఫర్స్ వస్తాయేమో రావో అసలు అన్మించి ఎప్పుడు భయపడలేదు ఎప్పుడు బాధపడలేదా అప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చానో దానికైతే దిగి నేను వెళ్ళాను అక్కడైతే నాకు బేస్ ఉందిగా తర్వాత చూడ్డానికి అసలు మామూలుగా కామెడీ కామెడీగా కనిపిస్తారు కానీ ఏమన్నా చెప్తున్నారా డెప్త్ లోకి వెళ్ళి ఇంటెన్సిటీ ఎక్కడ తగ్గకుండా చెప్తున్నారు నేను నాకు భయపడాల్సింది పనిలేదు వచ్చిందంతా సడన్ గా సంపూర్ణేష్ బాబు గారికి సినిమా ఆఫర్స్ తగ్గిపోయి ఆ ప్రెసెంట్ అంటే మూవీస్ ఏం చెయ్యొద్దు అనుకుంటే నెక్స్ట్ చేసే పని ఏంటి వాడు కైకిలి వాడు కూలిపని వాడు బతకాలిగా పనికి వెళ్లాల్సిన పనేముంది మీకు వచ్చిన వర్క్ కూడా ఇంకో పని చేయడం చెయ్యగలరా హైదరాబాద్ లో ఏసీ కార్లలో తిరిగి ఏసీ స్టూడియోస్ లో అలా షూటింగ్స్ లో ఇలా సౌకర్యాలు అనుభవించి ఎగ్జాక్ట్లీ ఏది మన లేదండి కదా మనం ఉన్నంతసేపు మనం బతకడానికి మన వాళ్ళని మనం నమ్ముకున్న వాళ్ళని బతికించడానికి ఏదో చేయాలి అవన్నీ కాదనుకుంటే మనం మనుషులు కాదు సరే కానీ సినిమా అవ్వగానే అవ్వడంతో కాస్త కోసం డబ్బులు రాగానే డైరెక్టర్లకే కార్లు కొనిస్తున్నారని తెలిసింది అది అంటే వెలకట్టలేని జీవితాన్ని ఇచ్చాడు మనం తక్కువే దాని గురించి పాస్ లేదు మాట్లాడచ్చు అంటే ఎందుకు అనిపించింది మేబీ నేను కొనివ్వడం వల్ల తను ఎలా తీసుకుంటారో అని చెప్పి ఏమన్నా అనిపించిందా టైంలో దాని గురించి నో డిస్కస్ సాయి రాజేష్ గారు చెప్పారు కదా చెప్పాడు అది అన్న గొప్పతనం ఆరు లక్షలు డౌన్ పేమెంట్ కట్టేసేసి వెళ్ళి కార్ ఇప్పించేసేసి సో అంటే అది మా ఇద్దరి బాండింగ్ ఒక హీరోగా మిమ్మల్ని ఇలా కనిపించడానికి కారణం తనే అని చెప్పేసి ఆ గ్రాటిట్యూడ్ మీకు ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఏది ఒకవేళ సంపూర్ణ బాబు కాకపోతే నేను అనుభవించేది ఏది అనుభవించేవాడిని కాదని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను ఓకే మీకు ఆ పేరు పెట్టింది కూడా సాయి రాజేష్ గారేనా సంపూర్ణేష్ బాబు అని చెప్పేసి ఓకే నేను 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 షూస్ తినొచ్చు కానీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్